Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు కళ్యాణి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం
వలసంపేట గ్రామంలో చింతకాయల అయ్యన్నపాత్రుడు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి స్పెషల్ స్టేటస్ తెస్తానని తేలేకపోయారని, తద్వారా రాష్ట్రం ఆర్థికంగా వెనకబడిందని చెప్పారు. అలాగే రాజధాని లేని రాష్ట్రంగా చేసిన జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటెయ్యాలని ప్రశ్నించారు. చంద్రబాబు మళ్లీ అధికారంలోకి వస్తే మహిళలు జిల్లా అంతా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయవచ్చన్నారు. ప్రతి ఏడాది మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు. అలాగే ఉద్యోగాలు లేని నిరుద్యోగ యువకులకు ప్రోత్సాహం అందిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వలసంపేట గ్రామాల్లో ఎన్నికల ప్రచారం కోసం ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యంగా ప్రసాద్ గారికి, కనకరాజు గారికి, పెద్దలు వెంకయ్యనాయుడు గారు అందరికి కూడా ముఖ్యంగా మహిళలు బ్రహ్మాండంగా స్వాగతం పలికారు. ఆ గుడి దగ్గర నుంచి ఇక్కడ వరకు చిడతలు వేసుకుంటూ బ్రహ్మాండంగా స్వాగతం పలికేటువంటి ప్రతి ఒక్క మహిళకి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, మరి వేళ పెద్దలు మాట్లాడారు. ఈరోజు నేను ఎందుకు వచ్చాను మీ అందరికీ తెలుసు. రేపు పదమూడో తారీఖున, వచ్చే నెల పదమూడో తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి. ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎమ్మెల్యేగా ఇక్కడ నర్సీపట్నానికి నేను పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితి పోటీ చేయమంటే తప్పలేని నాకు. అంటే మీ అందరినీ అడిగి మీ ఆశీర్వాదం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మీరు బాగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంచేతంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఒక పనికిరాని సన్నాసి. నేను చెప్తాను, ఇక్కడ ధైర్యం చెప్తాను, భయపడాల్సిన పని లేదు. ఎంచేతంటే మనం చాలామంది ముఖ్యమంత్రి చూసాం. వీళ్ళ నాన్నగారు కూడా ముఖ్యమంత్రి చేశారు, అది బ్రహ్మాండంగా పరిపాలన చేశారు. ఇతను వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, మొత్తం అప్పుల పాలు చేశాడు. ఈవేళ కొన్ని వేల కోట్లు అప్పు ఉంది, ప్రతి నెల వడ్డీ కడుతున్నాం. ఈవేళ మా పిల్లల భవిష్యత్తు ఏమైందో మనకు తెలియదు.
రాష్ట్రం చీకట్లో ఉంది. ఈ చీకట్లో ఉన్న రాష్ట్రాన్ని వెలుగులో తీసుకురావాలంటే మీరందరూ కూడా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందమ్మా. ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అనేకమంది వాగ్దానాలు చేశాడు. ఆపడ్డ వాళ్ళందరికీ ముద్దులు పెడేశాడు, కనపడిన వాళ్ళందరికీ రా నెత్తి మీద పామేశాడు, ఎన్నో వాగ్దానాలు చేశాడు. మరి ఇవాళ ఆ వాగ్దానాలు జరిగాయో లేదో ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను. మొన్న అంటాడు విశాఖపట్నం వచ్చి, నేను చేసిన వాగ్దానాలు చేశాను, తొంభై తొమ్మిది పాయింట్ శాతం వాగ్దానం చేశాను, మళ్ళీ నాకే ఓటేయమంటున్నాడు. ఓ జగన్మోహన్ రెడ్డి, ఏ వాగ్దానాలు చేసి చెప్పు, నేను కొన్ని అడుగుతాను, చెప్పు, సమాధానం చెప్పు. నువ్వు చెప్పు, బయటకు వస్తే కదా. జనాల్లోకి రావడానికి కూడా భయం పడుతున్నాడు. ఈవేళ బయటకు వస్తే రెండు వేల మంది పోలీసులు చుట్టూ ఉండాలి, చుట్టూ ఇటు అటు పరదాలు ఉండాలి. ఎక్కడికి వస్తే చెట్లు కొట్టేవాళ్ళ. ఏం చెట్లు ఎందుకు కొట్టాలండి? ఏమైతే రా మళ్ళీ పాదయాత్ర చేయి. ఇప్పుడు జనాలు ఎలా తరిమి తరిమి కొడతారో నువ్వే చూద్దు కానీ. అంతే ఒకసారి చూడండి, ఈవేళ ఆ రోజు ఏమన్నాడండి, మెజార్టీ ఎంపీలు ఇవ్వండి, స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నాడు. తెచ్చాడమ్మా బాబు? చదువుకున్న కోర్సు అంటే స్పెషల్ స్టేటస్ వస్తే మన రాష్ట్రానికి కొన్ని వేల కోట్లు వస్తుంది. అది కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలా? ఇలా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఎందుకు అడగలేకపోతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? నువ్వు దొంగవే, డబ్బులు దోచుకున్నావు, కేంద్ర ప్రభుత్వం కేసులు పెడుతుంది కాబట్టి నీకు భయం పడి అడగలేకపోతున్నావు. లేకపోతే స్పెషల్ స్టేటస్ లేక రాష్ట్రం ఎంత నష్టపోయిందో ఒకసారి మీరు చదువుకున్న కుర్రవాళ్ళు, ఉద్యోగస్తులు ఆలోచించవలసిన అవసరం ఉంది. దానికోసం ప్రయత్నించవలసిన అవసరం ఉంది. రైల్వే జోన్, విశాఖపట్నానికి రైల్వే జోన్ తెస్తానని మాట ఇచ్చావు, లేకపోతే ఇచ్చావా? ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఎందుకు తేలే? సోదరులారా, ఇక్కడ చాలా మంది కుర్రవాళ్ళు ఉన్నారు, ఇక్కడ చాలా బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఉందా? ఉందా బాబు? ఎందుకు లేదమ్మా? చేతకాని దద్దమ్మ కాబట్టి అటువంటి దద్దమ్మను ఓటేద్దామా? ఎందుకు వేయాలి ఓటు? రాజధాని కూడా తేలేని దద్దమ్మకి మనం ఎందుకు ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాను. ఉద్యోగస్తులు ఉన్నారు, టీచర్లు, ఇటువంటి అందరమ్మా రాష్ట్రంలో అరవై లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఏం చెప్పాడమ్మా? నేను వచ్చిన నెల రోజులు తమ్ముళ్ళు అన్నా, నేను వచ్చిన నెల రోజుల్లో సిపిఎస్ రద్దు అన్నాడు. వారం రోజులు రద్దు చేస్తాడు. ఐదు సంవత్సరాలు అయింది, సిపిఎస్ రద్దు అయింది తమ్ముడు. మాస్టర్లు చెప్పాలా, సిపిఎస్ రద్దు చేయలేదు, మాస్టర్ దోమ తీరిపోద్ది వేళ.
మాట తప్పాడు. అంటే మాస్టర్లు అందరూ అరవై లక్షల మందిని మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి రేపు మేము ఓడిస్తాం మిమ్మల్ని చెప్పి మాస్టర్లు ఉద్యోగస్తులు మాట్లాడతారంటే ఆ పరిపాలన ఎలాగుందో ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాలి మీకు. ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు. అసలు ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్ ఇచ్చింది ఎవరమ్మా? తారక రామారావు గారు. ఇలా ఎవరు కాదు. ఇప్పుడు దాచుకున్నావయ్యా, అది అభిమానం. నా దగ్గరికి వచ్చి ఫోజులు కొట్టడం కాదు అభిమానం. వేల రూపాయలు చేసాం మనం, అదే గుర్తుందమ్మా? మధ్యలో ఈ దుర్మార్గు తండ్రి రాజశేఖర్ గారు కూడా రెండు వందల రూపాయలు పెంచారు. మూడు వేలు చేస్తా ఉన్నాం. ఈ దుర్మార్గుడు కూడా మూడు వేలు అన్నాడు. మీరందరూ ఆడు మాట నమ్మారు, మా మాట నమ్మలేదు. ఆడి మొత్తం ఓట్లు గుద్దేసే పట్టుకొని ఈవేళ మళ్ళీ గుర్తు ఎత్తాడు పట్టుకుని రోజు చివరే దాంట్లో ఎంత మోసం. మొదటి సంవత్సరం రెండు వందల యాభై ఇంటికి వెళ్ళి లెక్కేసుకోండి. నేను చెప్పింది తప్పు అయితే నాకు మీరు ఓటు వేయద్దు. నేను చెప్పింది మోసం చేయడానికి ఈ జగన్మోహన్ రెడ్డికి న్యాయమా అని చెప్పి నేను అడుగుతున్నా. ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి, అక్కల్లారా చెల్లెళ్ళారా, నేను వచ్చిన వెంటనే బ్రాందీ షాపులు మూసేస్తానమ్మా అన్నాడు కదా. ఆ రింగిల్ రాని రోజా ఏముందమ్మా? నేను రింగులు రాని అంటారు దాన్ని. పెద్ద రింగులు రాని ఏం మాట్లాడదు తెలీదు. మొన్న అందమ్మా, మొన్న ఈ మధ్యన చూసి ఉంటా టీవీలో చూస్తారు మీరు. బ్రాందీ షాపులు ముయ్యకపోతే ఈ ఎలక్షన్లో మేము ఓటే అడగడం. అడుగుతావా రోజా? అప్పుడు అడిగే ధైర్యం ఉందా నీకు రోజా? క్లబ్బుల్లో డ్యాన్స్ వేయడం కాదు, స్టేజ్ల మీద డ్యాన్స్ వేయడం కాదు, ఎలక్షన్. నువ్వు అన్న మాట నిలబెట్టుకోలేనప్పుడు సిగ్గు లజ్జ ఉంటే.
చేసి అనేక వాగ్దానాలు చేశాడు. అక్కడే రాజధానిని నిర్మిస్తానని చెప్పేసి, అమరావతిలో నిర్ణయ నిర్ణయిస్తానని చెప్పేసి దాన్ని అటకెక్కించాడు. అలాగే ఈ రాష్ట్రానికి జీవనాడి అయిన జాతీయ ప్రాజెక్టు అయినటువంటి పోలవరాన్ని కూడా పక్కకు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. నీటిపారుదల సౌకర్యాలు కానీ రేపు వచ్చేటువంటి అవకాశాన్ని భవిష్యత్తు తరాలకి భవిష్యత్తు లేనటువంటి పరిస్థితి కలుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక మనకి స్థానిక శాసనసభ్యులు ఉన్నారు. మనందరం కూడా ఈ తాండవ ఆయకట్టు మీద ఆధారపడి సుమారు మనమే కాకుండా ఈస్ట్ గోదావరిలోను అలాగే మన పక్క నియోజకవర్గాల్లో కూడా యాభై మూడు వేల ఎకరాలకి నీరు అందించే ప్రాజెక్టుకి ఏడు లక్షల యాభై వేలు ఖర్చు పెట్టి బొక్క మూసేటువంటి పరిస్థితి కూడా లేదు. వచ్చేటువంటి భవిష్యత్తులో మనకి పంట పండేటువంటి పడాని గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన నియోజకవర్గంలో అయ్యన్న పాత్రుడు గారు చేసిన అభివృద్ధి తప్ప వీళ్ళు చేసింది ఇది కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. రాజకీయాల్ని ఇతను స్థానిక శాసనసభ్యుడు ఎలా చేస్తాడంటే గ్రామాల్లో పొద్దుడు ఒక నాయకుడితో మాట్లాడతాడు, రాత్రి ఇంకో నాయకుడితో మాట్లాడతాడు. సమిష్టిగా కలిసి మీరు మీ గ్రామాల అభివృద్ధికి ఏం చేయాలి, ఏ ప్రణాళికతో వస్తారు. కేసులు పెట్టి హింసిస్తే ఈ ఎమ్మెల్యే బూతులు తిట్టడం తప్ప భవిష్యత్తుకి పనికొచ్చే పని కానీ అభివృద్ధికి పనికొచ్చే పని కూడా ఒక్కటి కూడా చేసిన నిదర్శనం ఇది కూడా లేదు. అంచేత మనం సరైన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడు మనం స్థానికంగా ఉన్నటువంటి సమస్యల్ని లేకపోతే ఇంకో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ తప్పుడు నిర్ణయం తీసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మన ఆంధ్రప్రదేశ్ గురించి మర్చిపోవలసినటువంటి పరిస్థితి కూడా తెలియస్తుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రా ఈ గ్రామంలో వలసంపేట గ్రామంలో సుమారుగా కోటి రూపాయలతోటి నీరు చెట్టు కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే చెక్ డ్యాములకు ఇరవై లక్షలు చెక్ డ్యాములు ఖర్చు పెట్టడం జరిగింది, చెక్ డ్యాములకు ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ కాలనీలో ఎనభై లక్షలతోటి సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. మేము జన్మభూమి కార్యక్రమాలు కానీ రెవెన్యూ
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.